హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ugani bajji రాయలసీమ స్పెషల్ అండి. రాయలసీమలో కూడా వేరు వేరు ప్రాంతాల్లో, అనంతపురం ఇలా వేరు వేరు ప్రాంతాల్లో ఒక్కొక్క విధంగా చేస్తుంటారు కదా. ఇప్పుడు నా స్టైల్ కర్నూలు స్టైల్లో ugani bajji ఎలా ప్రిపేర్ చేస్తారో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఏం లేదండి, ప్రాంతానికి ప్రాంతానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, మనకి అడ్జస్ట్ చేసుకుని చేసుకోవటమే. ఇది చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోగలిగే టిఫిన్ అండి. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చాలా ఈజీగా చేసుకోగలరు. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు మన ugani bajji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఒక 4 కిలోల బొరుగులను అయితే తీసుకున్నానండి. ఇది డబ్బా కొలత 4 కిలోలు అంటే కేజీస్ కొలత కాదండి, ఒక కేజీ డబ్బాతో 4 కేజీ డబ్బాల బొరుగులను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం తగినన్ని నీళ్ళనైతే పోసుకొని బాగా నీళ్ళల్లో ఒక 10 నిమిషాల పాటు నీళ్ళలో వేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. అప్పుడు ఈ నీళ్ళలో బాగా బొరుగులు నానిపోతాయండి. ఇప్పుడు దీంట్లోకి క్వాంటిటీగా నేను ఒక 20 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు టమాటాలు, 3 ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని బాగా నీళ్ళలో వేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నేను అయితే టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ జారుని తీసుకొని ఒక 20 పచ్చిమిర్చి వరకు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం జీలకర్రను వేసుకొని మిక్సీకి అయితే మెత్తగా మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీకి పట్టుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఈలోగా బొరుగులు నానిపోయి ఉంటాయి కదా, ఈ బొరుగులను అయితే వాటర్లో నుంచి తీసుకొని బాగా పిండుకొని పక్కనైతే ఒక గిన్నెలోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకుని తగినంత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ని అయితే వేసుకున్న తర్వాత పల్లీలు 2 గుప్పెడ పల్లీలు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొంచెం జీలకర్ర 1 టేబుల్ స్పూన్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఇవి కొంచెం కచ్చపచ్చగా కొంచెం మెత్తగా అయితే సరిపోతాయి, బ్రౌనిష్ కలర్ రానవసరమే లేదు. దీనికి ఉగ్గానిలో కంటే ఇలాగే బాగుంటుందండి, పంటి కింద నలిగేలాగా ఉంటే సరిపోతుంది. ఇవి కొంచెం మగ్గాయి కదా, దీంట్లో 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చిన తర్వాత మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదేనండి, ఈ పచ్చిమిర్చి కారమే మనకి సరిపోతుంది. ఇంకా మనం కారం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తగినంత ఉప్పు.
ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి బొరుగులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బొరుగుల్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి, ఈ మసాలా మొత్తం ఈ బొరుగులు పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేడైతే సరిపోతుందండి, బొరుగులు బాగా వేడవలసిన అవసరమే ఉండదు. ఇప్పుడు ఈలోగా అవి వేడయ్యేలోగా కొంచెం పుట్నాలు తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకొని ఈ ఉగ్గానిలోకి చల్లేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్లేవర్ అనేది. అలాగే కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి 2 నిమిషాల పాటు కలుపుకొని స్లో ఫ్లేమ్లోనే ఇది సర్వ్ చేసుకోవటమే. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కాంబినేషన్గా మనం బజ్జీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనం బజ్జీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగానే నానబెట్టుకుంటే శనగపిండి కలుపుకొని చాలా టేస్టీగా వస్తాయండి బజ్జీలు. అలా కాకుండా నేను ఇప్పటికిప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి ఎలా వస్తాయో చూద్దాం. నేను ఒక పావు కిలో వరకు శనగపిండిని తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మా పిల్లలు వామ్ వేస్తే తినరు కాబట్టి నా స్టైల్లో నేను కొంచెం జీలకర్రను అయితే వేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకొని బాగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటే ఉండలు లేకుండా అయిపోతాయండి. ఆల్మోస్ట్ ఇదైతే ఉండలు లేకుండా మెదిగిపోయింది, కానీ అక్కడక్కడ ఉండలు ఉన్నాయి. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకొని తినే సోడా నేను ఇస్తర్తో అయితే కలుపుకుంటున్నానండి. దీంట్లో ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న ఉండలున్నా బాగా పిండి కలిసిపోతుంది. చూడండి, ఇదైతే ఇప్పుడు ఉండలు లేకుండా కలిసిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చిని తీసుకొని నా కాడ తొడిమిలు ఉన్నాయి లేవండి, ఉన్న వాటితోనే నేను బజ్జీలను అయితే వేస్తున్నాను. ఇలా మధ్యకి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యకి కట్ చేసుకొని చీలికల్లాగా మనం అన్నిటినీ పక్క ఎన్ని బజ్జీలు వేసుకోవాలనుకుంటున్నామో అన్ని బజ్జీలకి ఇలా తొడిమెలు తీసినయే ఉన్నాయి కాబట్టి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిలో ముంచుకొని బజ్జీలు వేసుకోవటమేనండి. నూనె వేడైందా లేదా అని చూసుకోవడానికి నేనైతే కొంచెం వేసుకున్నాను.
ఈ విధంగా బజ్జీలు అయితే వేసుకొని బాగా వేయించుకొని సర్వ్ చేసుకోవటమే. నాకైతే బజ్జీలు అంత పర్ఫెక్ట్గా రాలేదండి, పిండి నానలేదు కాబట్టి. ఈ విధంగా బజ్జీలు అయితే వేగిపోయాయి. మొత్తం బజ్జీలు అయితే వేసేసాను. ఇప్పుడు మనం ఉగ్గాని బజ్జీతో దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఉగ్గానీని బజ్జీతో చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా ఉగ్గాని బజ్జీ చేస్తారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తూ ugani bajji చేయండి, మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. బాయ్ బాయ్. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.